చీరలని గొప్పతనం తెలుసుకో అని పల్లకిలో పెళ్లికూతురు మూవీలో ఒక మంచి హిట్ అయిన సాంగ్ అయితే ఉంది. ఆ సాంగ్లో నిజంగా చీర యొక్క వాల్యూని నీట్గా చూపించారు. ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మనందరం ఎలా తయారయ్యామంటే nighty యొక్క గొప్పతనం తెలుసుకో అని సెటరికల్గా తొందరలోనే మన పైన పాట రాసే విధంగా అయితే తయారయ్యాం అనమాట. శారీస్ని ఇప్పుడు అందరూ ఎలా అంటే వరలక్ష్మి పూజల కోసం, లేదంటే రీల్స్ కోసం, పండుగల కోసం అకేషనల్గా మాత్రమే కడుతున్నారు. అసలు శారీని డైలీ వేర్గా చూడటమే లేదు, డైలీ వేర్గా కన్సిడర్ చేయట్లేదు అసలు. 20s నుండి 60s వరకు అందరూ నైటీలోకి మారిపోయారు. ఆ నైటీలోనే పూజలు చేస్తారు, వంటలు చేస్తారు, శుభ్రాలు చేస్తారు. లాస్ట్కి ఆ nighty మార్చకుండానే దాంతోనే పడుకుని పోతారు. అసలు nighty అనేది ఓన్లీ నైట్ వేర్ అంతే, saree అనేది డైలీ వేర్. అసలు ఈ రెండు విషయాలు మనం ఎందుకు మర్చిపోయాం? ఒక్కసారి ఆలోచించండి అబ్బా. కనీసం వారానికి ఒక్కసారైనా శారీని కట్టుకోండి, అందులో ఉండే అందాన్ని ఫీల్ అవ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.